హలో అండి, welcome to Shri Srinivasa Kanchi sarees, Rajahmundry Thadithota PSU complex అండి. ఈ వీడియోలో మీకు ఎక్స్క్లూజివ్ డిజైనర్ కంచిపట్టు శారీస్ చూపిస్తున్నామండి. చూడండి, వెరైటీ వెరైటీ శారీస్ ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ ఎథ్నిక్ డిజైన్స్ అనమాట. మీకు ఎక్కడ కూడా బయట షోరూమ్లకు కూడా రాని ఐటమ్ అండి. ఎక్స్క్లూజివ్ శారీస్ కావాలంటే ఒకసారి శ్రీ శ్రీనివాస కంచి శారీస్ దగ్గర చూడండి. ఒకసారి మా షాప్లో విజిట్ చేసి ఎక్స్క్లూజివ్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అన్నీ ఉంటాయి మన దగ్గర. ఎథ్నిక్ వేర్ డిజైన్స్ అన్ని ఫుల్గా ఉన్నాయండి మన దగ్గర స్టాక్. ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, పెద్ద పెద్ద షోరూముల్లో కూడా లేని స్టాక్ అంతా మా దగ్గర ఉందండి. ప్రతి శారీ కూడా మన దగ్గర సిల్క్ మార్క్ తోనే ఉంటాయండి. మీరు ఎంత కాస్ట్ పెట్టినా కూడా ఆ సిల్క్ మార్క్ అనేది ఒక్కసారి గమనించి తీసుకోండి. ఎందుకంటే మోసం అంతా ఇప్పుడు ఇక్కడ ఇందులోనే జరుగుతుంది, ఎక్కడా లేదు.
మీ దగ్గర పట్టు శారీస్ ప్యూర్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టు శారీస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండొచ్చండి?
11,000 నుంచి ఉండేదండి, ఒక 500 ఇప్పుడు పెరిగినట్టుంది. 11,500 అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మనకు వాళ్ళు కస్టమైజ్ చేసుకుంటేనే లక్ష దాటుతుంది. కస్టమైజ్ చేసుకోకుండా మా దగ్గర ఆల్రెడీ మేము తయారు చేసింది పెట్టుకుంటే మినిమం 50, 45 ఆ రేంజ్లో ఉంటుంది.
ఆ రేంజ్.
అదే శారీ షోరూమ్కి వెళ్ళి వీళ్ళు చూసుకుంటే 2 lakh, 3 lakh ఎబోనే ఉంటుంది, గ్యారంటీ నేను చెప్తాను.
ఓకే అండి.
అలా మీరు మోసపోకుండా ఉండాలంటే ఒక్కసారి మా దగ్గరికి రండి, ఐటమ్ అంతా చూడండి, మా దగ్గర డిజైన్స్ చూడండి. నేను సిల్క్ మార్క్ ఇస్తానండి. బంగారు వెండి అయితే రాదు, ఈ రోజున్న రేట్లకి రాదు. మీకు అవే చెప్పి అమ్ముతారు, వెండి వస్తుంది, గోల్డ్ వస్తుంది, 9 lakh 8 lakh అని చెప్తున్నారు. దాని బదులు మా దగ్గరకు వచ్చి ఒక ఈ కాస్ట్ శారీ తీసుకోండి, ఇదే అది ఒకటే, మిగిలిన డబ్బుతో బంగారు కొనుక్కోమని చెప్తాను.
మీరు షాపులకి బొటిక్స్ కూడా వేస్తారండి?
మేమే వేస్తామండి, పెద్ద పెద్ద బోటిక్స్కి మాల్స్కి వేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా 5-6 షాపులకి వెళ్ళే ఐటమ్ అనమాట. మీకు చూపిస్తుంది కొద్దిగా, ఇంకా ఇదిగోండి ఇంకా ఉన్నాయి,
ఓకే అండి.
ఇంకా చాలా ఉన్నాయి. దీంట్లో మీకు 25,000 ఉంటుంది, 40,000 ఉంటుంది, 22,000 ఉంటుంది, 35,000 ఉంటుంది, రకరకాలు ఉన్నాయన్నమాట. ఆ డిజైన్ బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుందండి. మీకు ఎందుకు ఇవన్నీ వీడియోలో చూపించామంటే, ఈ షాప్లో మన రాజమండ్రిలో ఇలాంటి కలెక్షన్ కూడా పెట్టే షాప్ ఉందా అని తెలియజేయడం కోసం మనం చేసిందండి. అంటే అందుకే మీ రేట్లు ఇందులో ఏవి కూడా మన రేట్లు చెప్పలేదు. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క జరీని బట్టి రేట్ ఉంటుందండి, అన్నీ ఒకటే కాస్ట్ అయితే ఉండవు. మన లొకేషన్ QR code వచ్చి మన స్క్రీన్ పైన ఉంటుందండి, ఒకసారి అది గమనించండి.